March 21వ తారీఖున మంగళవారం ప్లస్ అమావాస్య రానుంది. మంగళవారంతో అమావాస్య కలిసి రావడాన్ని మంగళ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. అయితే మంగళవారంతో కలిసి వచ్చే ఈ అద్భుతమైన మంగళకరమైన అమావాస్య రోజున నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని rahasyanga పాటించి చూడండి. మీ ఇంట్లో సిరి సంపదలు, ఆ లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. చాలా అద్భుతమైన రోజు. సహజంగా మంగళవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి ఇంట్లో కూడా ఆడవారు పూజిస్తూ ఉంటారు. అయితే ఏ ఇంట్లో అయినా ప్రతి వారు కోరుకునేది ఒకటే, వారి ఇంట్లో డబ్బు మరియు ఆరోగ్య సమస్యలు లేకుండా చూడమని. ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందులు పడుతున్నట్టు అయితే ఈ యొక్క అమావాస్య రోజున కేవలం ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మహా అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. అలానే ఈ అమావాస్యని కొత్త అమావాస్య అని కూడా అంటారు. అయితే ఈ కొత్త మరియు మంగళ అమావాస్య రోజున కేవలం ఈ చిన్న పరిహారాన్ని rahasyanga పాటించి చూడండి. అయితే ఈ పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారు. కానీ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ నమ్మకంతో పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేస్తున్నట్టు కానీ చేసినట్టు కానీ ఎవ్వరికి చెప్పొద్దు. ఖచ్చితంగా పరిహారానికి అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఇక మీ జీవితం అనేది ఆనందకరంగా మారిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున కేవలం ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. అమావాస్య అంటే సహజంగా మనం ఇంట్లో ఉన్న దుష్టశక్తులను బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతో అద్భుతమైన రోజు. లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాలు కలగాలి అని అమావాస్య రోజున మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా ఇంట్లో ఆడవారు పాటించవలసిన నియమాలు చాలా ఉంటాయి. అందులోనూ ఒకటి, గుమ్మం దగ్గర మీరు అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు గుమ్మం దగ్గర చాలా నీట్గా చేసుకోవాలి. గుమ్మానికి ఇరువైపులా ఏవైనా పనికిరాని పాడైపోయిన వస్తువులు ఉంటే కనుక తీసివేయాలి. అలానే గుమ్మం బయట వైపు కూడా గుమ్మానికి ఇరువైపులా చెప్పులు వంటివి లేకుండా చూసుకోవాలి. మనకు గరుడ పురాణంలో తెలిపిన దాని ప్రకారం చూస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ప్రతిరోజు ఆడవారు రాత్రి పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకోవాలి అని గరుడ పురాణంలో చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ప్రతిరోజు కూడా వంటగదిని శుభ్రం చేసి భోజనం తర్వాత ఖచ్చితంగా మీరు భోజనం చేసిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఆ గిన్నెలను చాలా శుభ్రంగా కడుక్కొని తర్వాత నిద్రించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అర్ధరాత్రి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని గరుడ పురాణంలో చెప్పబడింది.
అంతేకాకుండా అమావాస్య మరియు పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా మన ఇంట్లోకి వస్తుంది. కాకపోతే మన యొక్క ప్రధాన మెయిన్ డోర్ దగ్గర ఇరువైపులా అనవసరమైన చెత్తా చెదారం లేకుండా ప్రధాన ద్వారానికి ఏవైతే డోర్స్ ఉన్నాయో వాటికి డస్ట్ వంటివి లేకుండా చాలా నీట్గా శుభ్రం చేసుకొని పడుకోవాలి అని చెబుతున్నాయి మన పురాణాలు. అయితే ముఖ్యంగా ఈ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది, మంగళవారంతో కలిసి వస్తున్నది. కాబట్టి ఇంట్లో ఏవైనా ఆర్థిక సమస్యలు కానీ, డబ్బు పరమైన సమస్యలు కానీ, ఇంకా ధనం నిలవకపోవడం కానీ, ఎంత సంపాదించిన చేతులు చిల్లి గవ్వ మిగలకపోవడం కానీ, మనం ఎంత కష్టపడి చేసినా కూడా అది రూపాయి మన కంటికి కనిపించకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే దీనంతటికీ కారణం మన ఇంట్లో మన కంటికి కనిపించని నకారాత్మక శక్తి. నకారాత్మక శక్తి అనేది మన ఇంట్లో ప్రతికూల శక్తులను కలుగజేస్తుంది. అలా కలుగజేయడం వల్ల ఇంట్లో గొడవలు, కలహాలు, కోపాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ధనం సంగతికి వస్తే అసలు రూపాయి కూడా మిగలదు. ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అనవసరమైన ఖర్చు మనమే పెడుతూ ఉంటాము, మళ్ళీ ఎందుకు పెట్టాము అని ఆలోచిస్తూ ఉంటాము. అలానే మనం ఒక రూపాయి వెనకేసుకుందాం అనే సమయంలోనే ఇంట్లో ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు రావడం కానీ, లేదా ఇతర ఏ సమస్యలైనా ఎదురవ్వడం కానీ జరుగుతుంది. అలాంటివన్నింటికి పులి స్టాప్ పెట్టాలి అంటే గనక మంగళవారంతో కలిసి వచ్చే ఈ అమావాస్య రోజున rahasyanga ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ఆ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరిహారం కోసమని ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఎరుపు రంగు వస్త్రం అనేది కొత్తది ఉండాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర కొత్త వస్త్రం ఉంటే పర్లేదు, కానీ మీ దగ్గర కొత్త వస్త్రం లేదు అనుకునే వారు మాత్రం కొత్తదే తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. పాత వస్త్రమైనా పర్లేదు, కానీ చాలా శుభ్రంగా ఉతికేసి ఉండాలి, చాలా నీట్గా ఉండాలి. ఇక ఆ వస్త్రాన్ని తీసుకొని అందులో కేవలం రెండే రెండు లవంగాలను పెట్టండి. అలా పెట్టి అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను వేసి ఒక చిన్న మూటలాగా తయారు చేయండి. ఆ మూటను తీసుకొని వెళ్ళి ఆగ్నేయ దిశలో ఉన్న బీరువాలో పెట్టండి. అంటే మీరు డబ్బుని, నగలను దాచుకునే బీరువాలో పెట్టండి. ఆగ్నేయ దిశలో ఉన్న బీరువాలోనే ఎందుకు పెట్టాలి అనుకుంటున్నారా? ఖచ్చితంగా మన ఇంట్లో ఉన్న బీరువా అనేది ఆగ్నేయ దిశలో ఉన్నప్పుడే మనకు డబ్బు నిలుస్తూ ఉంటుంది. డబ్బు పరమైన సమస్యలు రావు. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ బీరువా ఆగ్నేయ దిశలో లేకపోతే వెంటనే ఆగ్నేయ దిశలోకి మార్చండి. ఇక ఈ మూటను తీసుకుని వెళ్ళి ఆగ్నేయ దిశలో ఉన్న మీరు డబ్బుని దాచుకునే స్థలంలో ఇది పెట్టండి. అది బీరువా అయినా అల్మారి అయినా ఏదైనా పర్లేదు, ఈ మూటను పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఫలితం రావడాన్ని మెల్లిమెల్లిగా మీరే చూస్తూ ఉంటారు. ఇది వరకు మీకు సంపాదించిన డబ్బు ఎలా నీటిలా ఖర్చయిపోయిందో ఇప్పటి నుండి డబ్బు అనేది చాలా పొదుపు అవుతుంది. మీరు అనవసరమైన ఖర్చులు మీకు తెలియకుండానే తగ్గిస్తూ ఉంటారు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు కానీ లేదా ఇంకా ఇతర సమస్యలు కానీ తగ్గిపోతూ ఉంటాయి. డబ్బు అనేది ఆకర్షించబడుతుంది.
లవంగాలు అనేవి లక్ష్మీ దేవతకి చాలా ఇష్టం. అలానే మన శాస్త్రపరంగా లవంగాలతో పరిహారం చేస్తే గనుక లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని చాలా శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి లవంగాలతో పరిహారం అద్భుతం. అందులోనూ ఈ యొక్క అమావాస్య మంగళవారం కాబట్టి అద్భుతమైన తిథి వారాలు కలిసి రావడం అనేది విశేషం. కాబట్టి ఈ అద్భుతమైన రోజున ఈ చిన్న పరిహారాన్ని rahasyanga పాటించి చూడండి. కాకపోతే ఎప్పటికీ కానీ మీరు ఈ పరిహారం చేయడం వల్ల మాకు చాలా బాగుంది అని చెప్పడం కానీ, మేము ఈ పరిహారం చేస్తున్నామని అందరితో చెప్పడం కానీ, లేదా పరిహారం చేసినట్టు ఇతరులకి కనబడేలా పెట్టుకోవడం కానీ చేస్తే ఆ పరిహారానికి వచ్చే ఫలితం అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి చాలా rahasyanga, చాలా జాగ్రత్తగా, చాలా నియమంగా, నమ్మకంతో ఈ పరిహారాన్ని పాటించి చూడండి. అద్భుతమైన ఫలితాన్ని చూడగలుగుతారు. ఇక డబ్బు అనేది అనవసరమైన ఖర్చు కాకుండా మీ ఇంట్లో నిలుస్తుంది. స్థిర నివాసం ఆ లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.